హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే శాందుంపల పులుసు అండి. ఇలా గనక చేశారంటే పులుసు అనేది జిగురు లేకుండా సూపర్గా ఉంటుంది. ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మరికొన్ని పులుసు రెసిపీస్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి, చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా శాందుంపల్ని ఇలా వాటర్లో వేసి నానబెట్టుకోండి. ఎందుకంటే దుంపలకి మట్టి ఉంటుంది. ఆ మట్టి అంతా కాసేపు నానబెట్టుకుంటే వాటర్లో కరిగిపోతుంది మట్టి అంతా. ఇప్పుడు ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజు అంత చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కడిగేసుకొని చింతపండుని నానబెట్టుకోవాలండి. ఇలా ఒకసారి కడిగాక వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. పది నిమిషాలు నానిన తర్వాత చూడండి, దుంపల్లోనే మట్టి అంతా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుగ కడగాలి. ఇలా కడిగిన తర్వాత దీనిలో వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఇలా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, శాందుంపలు అనేవి చక్కగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి దీనిలోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. దుంపలు అనేవి చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా నొక్కితే మెత్తగా ఉంటే ఉడికినట్లే. ఇక వాటర్ పంపేసుకొని ఇలా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత దుంపల్ని ఇలా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. పెద్దవైతే ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. ఇవి చిన్నవే కాబట్టి నేను ముక్కలుగా కట్ చేయలేదు. దీనిలోకి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండులో నుంచి రసం తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దీనిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిలోకి రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై ఫ్రై అయ్యాక దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకొని గంటతో ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. కారం వేగాక దీనిలోకి పులుసు పోసుకోవాలండి. పులుసు పోసేసుకొని దీనిలోకి ఇంకొక గిద్ద దాకా వాటర్ పోసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పులుసు అనేది ఇలా సగం ఉడికాక దీనిలోకి ఇలా శామదుంపలు వేసుకోవాలండి. వేసుకొని గంటితో ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని పులుసు దగ్గరకు ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఈ పులుసులోకి బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని గంటితో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
పులుసుని ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, పులుసు అనేది చక్కగా దగ్గరికి ఎగిరిపోయింది. ఇలా దగ్గరికి ఎగిరిపోతేనే చామదుంపల పులుసు అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని రైస్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.